ప్రభావితం చేయండి అంటావు. బైబుల్ ఏం రాసింది? ప్రవక్త స్వదేశమందు హితుడుగాడని రాసిలేదా? ప్రవక్త స్వదేశమందు హితుడుగాడని రాసిలేదా? అబ్బో ప్రవక్త, ప్రవక్త, నువ్వు నేను ప్రవక్త కాదు. అర్థమైందా? మనం ఎవరంటే గెరాసేనీయుల దేశంలో ఒకడు ఉన్నాడు చూడు, ఎవరోడు? 2000, ఒకటి కాదు రెండు కాదు 2000. 2000 వాడికి బట్టి వాడు పీడించబడతా, వాడిని వాడే నాశనం చేసుకుంటా, దాన్ని పోయే వాళ్ళ నాశనం చేస్తా, ఇల్లు వదిలిపెట్టే శ్మశానంలో బతుకుతా, ఒక అడవి జంతువులాగా బతికే వాడి దగ్గరికి ఆయన వచ్చి వాడిని బాగు చేసి చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? నీవు వెళ్ళి ప్రభువు నీకెట్టి కార్యములు చేసిన నీవు నీ ఇంటి వారికి చెప్పు అన్న జాబితాలో ఉన్నాం మనం. బాయ్ కొట్టు, కొడితే గట్టి కొట్టులే సర్దుకో. ఏ జాబితాలో ఉన్నా? ముందు ఏ జాబితాలో ఉన్నా? పుట్టింది మొదలుకొని మనం ప్రవక్తలమా? పెద్దగా చెప్పండి. యోహాను ప్రవక్త, బాప్తిస్మిచ్చి యోహాను ఎప్పటి నుంచి? పుట్టింది మొదలుకొని. సమూయేలు ప్రవక్త ఎప్పటి నుంచి? పుట్టింది మొదలుకొని. మన బతుకులు మనం మధ్యలో మారినోళ్ళం. మన చరిత్ర ఏంది అంటే గతంలో దురాత్మల చేత శోధించబడ్డోళ్ళం. మనల్ని మనం పాడు చేసుకున్నాం, ఇతరులను కూడా పాడు చేసిన వాళ్ళం మనం. అలాంటి బతుకుల్ని ఆయన దర్శించి మనల్ని రక్షణలోకి నడిపించి ఈరోజు మనల్ని మన సమాజాలకు సాక్ష్యంగా నిలబెట్టాడు. సరే తీసే, నీ సమాజం కాదు, ఇంకో సమాజానికైనా నువ్వు మిషనరీ కావాలి కదా, నువ్వు సేవకి రావాలి కదా, నువ్వు దేవుని పని చేయాలి కదా. వాస్తవమా కాదా? అరే దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు, ఆత్మీయులైన వాళ్ళంతా బాధ్యత వదిలిపెట్టి, ఆత్మల రక్షణ కార్యం వదిలిపెట్టి, పరిచర్య విధానం వదిలిపెట్టి, సేవా దర్శనం వదిలిపెట్టి వాళ్ళ స్వార్థానికి వాళ్ళు బతికేస్తుంటే మరి ఆత్మల రక్షణ సంగతి ఏంటండి? వాళ్ళ ఆనందానికి, వాళ్ళ భార్య పిల్లల సంతోషానికి, వాళ్ళ కుటుంబ జీవనాలకి, వాళ్ళ డబ్బు సంపాదనలకి, వాళ్ళ భోగాలకి, వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్లకి వాళ్ళు బతికేస్తుంటే మరి మిషనరీలు ఎక్కడా? నశించిపోతున్న ఆత్మల కోసం అంగలార్చే వాళ్ళు ఎక్కడా? డేవిడ్ బ్రైనార్డ్లు ఎక్కడా? డేవిడ్ లివింగ్స్టన్లు ఎక్కడా? విలియం కేరీలు ఎక్కడా? ఆ ప్రాంతాల కోసం కన్నీళ్లు గార్చినటువంటి ఆ యోధులు ఎక్కడా? ఆ సమాజాల కోసం అల్లాడిపోయినటువంటి ఆ భక్తులు ఎక్కడా?
సరే, వాళ్ళంటే మీకు తెలియదు. ఏసన్నలు ఎక్కడా, దేవదాసులు ఎక్కడా? వెళ్ళిపోయారుగా మనకు ముందు తరాల్లో. ఏరి ఎక్కడా? మిషనరీలు ఎక్కడా? ఏమండి, ఎవరి స్వార్థానికి వాళ్ళు బతికితే, దేవుని సేవకు రాకపోతే, సమాజాన్ని ప్రభావితం చేసే స్టెప్ తీసుకోకపోతే మరి ఆత్మల రక్షణ ఎక్కడా? ఊహించండి, ఆలోచించండి. రేపబడద్దు మనం. నీ కళ్ళ ముందు నీ సమాజం నాశనం అవుతుంటే చీమ కుట్టినట్టు కూడా నీకు నాకు పట్టట్లేదంటే ఎంత దరిద్రంగా ఉన్నాం మనం, ఎంత దిగజారిపోయాం. నీ కుటుంబం, సొంత కుటుంబం ఇంకా రక్షింపబడకపోతే కనీసం చీమ కుట్టినట్టు కూడా నీకు లేదు. వాళ్ళు నరకానికి వెళ్తారని నీకు తెలియదా? వాళ్ళు సువార్త విరోధులుగా ఉన్నారు, వాళ్ళ సత్యం అందకపోతే వాళ్ళు నరకపాత్రులు అవుతారని నీకు తెలియదా? అసలు నువ్వే నమ్ముతున్నావా అసలు నరకం ఉందని? నరకం ఉందని నిజంగా నువ్వు నమ్మితే, దేవుణ్ణి తిరస్కరించేవాడు అందులో పోయి పడతాడని నువ్వు నమ్మితే, నువ్వు ఏడవని రోజు ఉంటుందా? నువ్వు ఏడవని రోజు ఉంటుందా? నీ కళ్ళలో కన్నీళ్ళు రాకుండా ఉంటాయా? అంగలార్పు రాకుండా ఉంటుందా? గుండెలు బాదుకోకుండా ఉండగలవా నువ్వు? ఉపవసించడం మానగలవా నువ్వు? సెల్ ఫోన్లో టైం పాసులు చేయగలవా నువ్వు? టీవీ చూస్తూ టైం గడిపేయగలవా నువ్వు? ఎక్కడండి? ఎవరి కోళ్ళు ఎవరి కోళ్ళు తమ స్వార్థాలకు బతికేస్తే మిషనరీలు ఎక్కడా? సేవకులు ఎక్కడా? సేవకురాలు ఎక్కడా? ఆత్మీయ సేవకులు కొంతమంది సేవలు చేస్తున్నారండి, సేవలు జరుగుతున్నాయండి, కానీ చర్చెస్కి లాక్స్ పడుతున్నాయండి. నిజమైన ఆత్మీయత దొరకట్లేదండి, నిజమైన భక్తి దొరకట్లేదండి, నిజమైన సమర్పణ దొరకట్లేదండి. పేరుకున్నారండి చాలామంది, కానీ ఒకరినొకడు ద్వేషించుకుంటూ, ఒకడు కొంతమంది నిందా ప్రచారాలు చేసుకుంటూ తిరుగుతున్నారు. కొంతమంది కొద్ది మందిని కట్టి ఇంతవరకే నాకు ఒక ఉపాధి దొరికింది అన్నట్టు ఫిక్స్ అయిపోయారు కొంతమంది. ఆ 100 మందిని, ఆ 50 మందిని, ఆ 60 మందిని, ఆ 70 మందిని చూసి నా పబ్బానికి ఇబ్బంది లేదన్నట్టుగా అక్కడ ఆగిపోయారండి. ఆత్మలో చల్లారిపోయారు. లేవాలి కదా సేవకులు, మిషనరీలు లేవాలి కదా, దేవుని పనోళ్ళు లేవాలి కదా. కొంతమంది స్త్రీల వ్యామోహంలో పడిపోతే, కొంతమంది ధన వ్యామోహంలో పడిపోతే, కొంతమంది పేరు ప్రఖ్యాతుల పిచ్చిలో పడిపోతే, కొంతమంది ఏదో నాకు నడుస్తుంది కాబట్టి ఇబ్బంది లేదని నిద్రమత్తులై ఉంటే, మరి నశించిపోతున్నటువంటి సమాజము, నశించిపోతున్న ఆత్మల పరిస్థితి ఏంటండి? ఎవరు లెగుస్తారు?
ఎవరు బాధ్యత తీసుకుంటారు? స్వార్థానికే బతికేస్తావా? నీ భార్య పిల్లలు, నీ సంతోషం, నీ సుఖం, నీ స్థలాలు, నీ పొలాలు, నీ ఆస్తులు, నీ బిల్డింగులు, నీ అపార్ట్మెంట్ ప్లాట్లు, ఇదే నా నీ జీవితం? సత్యం ఎరిగుండి, వాస్తవం ఎరిగుండి, ఏం చేయాలో కర్తవ్యం తెలిసుండి కూడా ఆ బాధ్యత మనం తీసుకోవట్లేదంటే మనకన్నా స్వార్థపు జీవులు ఇంకొకళ్ళు ఉన్నారా? తెలియనోడి కంటే, అర్థం కానోడి కంటే తీసేయండి. మీలో అర్థం కాలేదా? అర్థం కానోళ్ళు ఉన్నారా? బాధ్యత తెలియనోళ్ళు ఉన్నారా? మీలాగా నేనుంటే ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మీకు అర్థమవుతుంది నేను చెప్పేది? మనం మార్పు చెందాలి. ఎంతమందికి అర్థమవుతుంది? చేతులు ఎత్తండి ఒకసారి. నేను thank you. గుండెల్లో ఒక భారం ఉండాలి కదా. నా ప్రాణం పోయేలోపు కొంతమందిని ప్రభావితం చేశారు, ప్రభువుకి అప్పచెప్పాలి. నన్ను తండ్రి పిలుస్తాడు, ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. నన్ను తండ్రి పిలిచేటప్పుడు కొంతమందిని అప్పచెప్పాలి అన్న భారం ఉండాలి కదా. నన్ను తండ్రి ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, పిలిచేటప్పటికి కొంతైనా దేవుని సేవ చేసి ఉండాలి. కనీసం పరిచర్యకి రావాలి కదండి. ఆ చేసిన పరిచారకులే చేయాలా? ఆ చేసిన పరిచారకుల్లోంచి చాలామంది ఇప్పుడు సేవకులు అయ్యారండి. ఆ పరిచర్యలో కొంతమంది తగ్గున్నారు. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు కదా. అన్న నేను పరిచర్య చేస్తానన్నా, నాకు ఏదైనా అవకాశం ఉంటే ఇందులో నన్ను వాడుకోండి అన్నా అడిగినోళ్ళేరే. ప్రియులారా ఆలోచించండి. బాధ్యత రాహిత్యంగా ఎంతమంది బతుకుతున్నాం. ఆఖరికి కొంతమంది అయితే సేవకు పిలువబడి, ప్రతిష్ఠింపబడి, అభిషేకింపబడి కూడా మళ్ళీ శుభ్రంగా సొంత పనులు చేసుకొని జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నాకు ఆశ్చర్యం కలుగుతుంది వాళ్ళని చూస్తుంటే, ఇంతోటి భాగ్యానికి ఎందుకు వీళ్ళు అభిషేకం పొందటం అని. అభిషేకం పొందిన వాళ్ళు కూడా కొంతమంది ఆ బాధ్యత వదిలిపెట్టి సంపాదనలో పడ్డారు. పరిస్థితులు అయి ఉండొచ్చు, నాకు కాదని నేను అనను. కానీ కొంతమంది ఇట్లా, కొంతమంది అట్లా. ఈరోజు సేవ పరిస్థితి బాగాలేదండి. సరైన ఆత్మీయత, సరైన భక్తి, సరైన క్రమం, క్రమశిక్షణ, అంకిత భావం కలిగి చేసేవాళ్ళు తక్కువ అయిపోయారు. నువ్వు లేవాలి, నువ్వు లేవాలి. అన్నీ తెలిసిన నువ్వు, అన్నీ విన్న నువ్వు, అన్నీ భక్తి నేర్చుకున్న నువ్వు ఒక యోధుడిలాగా, ఒక యోధులాగా లేవాలి. ఎన్ని సంవత్సరాలు నాకు ఆయుష్కాలం ఇస్తాడో తెలియదు, నా ఊపిరి పోయేలోపు కొంతమంది నేను మన్నించి వెళ్ళాలి అనే తీర్మానం నీకు రావాలి. మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను, నేను బ్రతిమలాడుతున్నాను, కన్నీళ్లతో మీకు చెప్తున్నాను. ఆలోచించండి, ఒక అండర్స్టాండింగ్కి రండి, పైకి లేచి నిలబడండి.
తమ సమాజాల కోసం, దేవుడు చూపించిన సమాజాల కోసం కన్నీళ్లు విడిచేవాళ్ళు లేరు. రెడ్ ఇండియన్ల మార్పు కోసం డేవిడ్ బ్రైనార్డ్ మంచులో పడి ప్రార్థన చేసేవాడు, గంటల గంటలు కన్నీళ్లతో ఏడ్చి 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 ఏడ్చి, దేవా వీళ్ళ సంగతి ఏంది దేవా, వీళ్ళ సంగతి ఏంది దేవా, వీళ్ళ సంగతి ఏంది దేవా.
డేవిడ్ బ్రైనార్డ్ మంచులో పడి ప్రార్థన చేసేవాడు. కన్నీళ్ళతో ఏడ్చి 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 ఏడ్చి, దేవా వీళ్ళ సంగతి, వీళ్ళ సంగతి, వీళ్ళ సంగతి.
దైవజనుడా,
దైవజనుడా,
దైవజనుడా, నువ్వు ఏ సమాజంలో సేవ చేస్తున్నావు ఆ సమాజం కోసం నీ కన్నీళ్ళు ఉండాలి.
దైవజనుడా, నువ్వు ఏ సమాజంలో సేవ చేస్తున్నావు ఆ సమాజం కోసం నీ కన్నీళ్ళు ఉండాలి.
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 నువ్వు ఒక మిషనరీవి కావాలి.
నువ్వు ఒక మిషనరీవి కావాలి.
ఎంతోమంది మిషనరీలు తమ జీవితాలు అంకితం చేసుకొని ప్రకటిస్తే ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డావు.
ఎంతోమంది మిషనరీలు తమ జీవితాలు అంకితం చేసుకొని ప్రకటిస్తే ఈరోజు నువ్వు నేను రక్షించబడ్డావు.
ఇతరుల త్యాగాలను మనం అనుభవించే, మరి మనం త్యాగం చేయొద్దా? ఇతరుల కోసం మనం అంకితం కావద్దా? ప్రభు నిన్ను స్పష్టంగా పిలుస్తున్నాడని నీకు తెలుసు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడని నీకు తెలుసు. దేవుని పని చేయాలని నీకు తెలుసు. దేవుని కార్యాలు నెరవేర్చాలని నీకు తెలుసు. అందుకోసం నువ్వు పిలువబడ్డావని నీకు తెలుసు. అందుకోసం నువ్వు ట్రైనింగ్ చేయబడ్డావని నీకు తెలుసు. అందుకోసం అనేక సార్లు దేవుడు నిన్ను దర్శించాడని నీకు తెలుసు. అనేక రీతుల నీతో మాట్లాడాడని నీకు తెలుసు. ఇంకెంతకాలం గుడ్డితనంలో కూర్చుంటావు? ఎంతకాలం బాధ్యత లేని క్రైస్తవుడుగా ఉంటావు?
క్రైస్తవుడుగా ఉంటావు.
మనం రేపబడాలి,
మనం రేపబడాలి,
మనం రేపబడాలి.
మనం రేపబడాలి.
మనలో కొంతమంది పరిచర్యకు రావాలి, కొంతమంది మిషనరీలుగా సేవకు రావాలి,
మనలో కొంతమంది పరిచర్యకు కొంతమంది మిషనరీలుగా సేవకు రావాలి.
ఉపవాస ప్రార్థనకు ప్రతిష్ఠించుకోవాలి.
ఉపవాస ప్రార్థనకు ప్రతిష్ఠించుకోవాలి.
మనం ఇతరులను ప్రభావితం చేసే వాళ్ళంగా తయారు కావాలి.
మనం ఇతరులను ప్రభావితం చేసే వాళ్ళంగా తయారు కావాలి.
మనతో పాటు నలుగురిని ప్రభావితం చేయటం నేర్చుకోవాలి. శ్రమలకు భయపడక వాటిని ధైర్యంగా ఎదుర్కోవడానికి, అన్నీ నా మేలుకి అంటానికి సిద్ధపడాలి. పిల్లకాయల్లాగా ఉండకూడదు. సంవత్సరాలు గడిచిపోతున్నా ఏమీ తెలియని అర్భకుల్లాగా ఉండకూడదు. ప్రార్థన చేద్దాం. దేవా, నాతో నీవు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నిజంగా దేవుడు నీతో మాట్లాడితే నువ్వు దేవునికి ప్రార్థన చేయి. కన్నీళ్లతో దేవుని వైపు తిరుగు. నన్ను క్షమించు, నేను ఒప్పుకుంటున్నాను దేవా, తేడా పడ్డాను నేను. నిజమే, స్వార్థ జీవిలాగా అయిపోయాను నేను. నా స్వార్థానికి బతుకుతున్నాను, బుద్ధిహీనంగా బతుకుతున్నాను దేవా. దేవా, నాకు బాధ కలుగుతుంది, నాకు ఏడుపు వస్తుంది, మరి ఏం చేయాలి నేను? నేను చేస్తాను దేవా, చేస్తాను, చేస్తాను, చేస్తాను. నిజమే, బాధ్యతను విస్మరించాను, స్వార్థానికి బతికేస్తున్నాను. అట్లా కాదు, ఇంకా నేను సరిదిద్దుకుంటా ప్రభువా, నీకోసం ఫలిస్తా ప్రభువా అని దేవుని పాదాలు పట్టుకుందాం.
నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. నేను నమ్మిన వారిలో కొందరు మోసం చేశారు, వెళతామని చెప్పి వెనుకకు తిరిగారు. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింపన్ కొందరు.